అందరికీ నమస్కారం. అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు ఇక్కడ లోకల్లో హెడ్ క్వార్టర్లో సీనియర్ నాయకులు కాదని టికెట్ తెచ్చుకున్నాడు. టికెట్ తెచ్చుకున్న తర్వాత అతడు సీనియర్ ఎవరైతే పార్టీ కోసం పనిచేసే వాళ్ళకు గుర్తించుకోకుండా ఎవరితో డబ్బులు ఇచ్చి పని చేయించుకునే ప్రయత్నం చేస్తున్నారు. దగ్గుపాటి గారికి వాళ్ళ తమ్ముళ్లకు పదే పదే చెప్పినాం, అయ్యా పార్టీలో గ్రామ పంచాయతీలు నాలుగు ఉన్నాయి, యాభై డివిజన్లు ఉన్నాయి. డివిజన్లో పార్టీ కోసం పనిచేసిన కష్టపడే వాళ్ళు ఉన్న కష్టపడిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళని కాదని వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఒక కోవట్లను పెట్టుకొని పని చేయించుకుంటున్నావు. నీ మగం చూసి కాదు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు, మేము నారా చంద్రబాబు నాయుడు చూసి పని చేయాలనుకుంటున్నాం. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని పని చేయాలనుకుంటున్నాం. మీరు మీరు గెలవడానికి వచ్చినారా, ఓడిపోవడానికి వచ్చినారా? ఈరోజు వైఎస్ఆర్సీపీ సంబంధించిన కోవట్లను పెట్టి పని చేయించుకుంటే ఖబర్దార్, నీకు ఇదే చెప్తున్నాం దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు, మీరు ఎవరైతే పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు ఉన్నారో గుర్తించి పని చేయించుకోండి. మీరు ఇక్కడ ఓడిపోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఓడిపోతే మా జీవితాలు నాశనం అయిపోతాయి. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలా, నువ్వు ఎమ్మెల్యే అయితేనే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతాడు. నీ గెలుపుకు మేము కృషి చేస్తాం, మా అందరినీ కలుపుకొని పోమని వెంకటేశ్వర ప్రసాద్ విన్నవించుకుంటున్నాం. గతంలో కూడా గతంలో రెండు వేల నాలుగులో ఈ మా రాజీవ్ కాలనీ గ్రామ పంచాయతీలో రెండు వేల నాలుగులో రహంతుల్లా గారికి మెజారిటీ వచ్చింది TDP. రెండు వేల తొమ్మిదిలో మహాలక్ష్మి గారికి మెజారిటీ వచ్చింది. రెండు వేల పన్నెండులో కూడా ఉప ఎన్నికల్లో మహాలక్ష్మి గారికి మెజారిటీ వచ్చింది. రెండు వేల పద్నాలుగులో ప్రభాకర్ చౌదరి గారికి మెజారిటీ వస్తే రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీకి మెజారిటీ వచ్చింది. అంటే రెండు వేల పంతొమ్మిదికి ఇక్కడ కోవట్లు వచ్చి చేరినాడు ప్రభాకర్ చౌదరి గారికి. ఆ రోజు చెప్పినాం, అయ్యా మన పార్టీలో కోవట్లు వచ్చి చేరినారు, మనం గ్రహించండి, వాళ్ళని ఇక్కడ నుండి మన పార్టీలో తరిమించండి అని చెప్పినాం. అదే దారిలో పోతున్నావు నువ్వు కూడా వెంకటేశ్వర ప్రసాద్ గారు. మీరు గ్రహించండి, పార్టీ కోసం ఎవరైతే కష్టపడినారో వాళ్ళ జీవితాలు. ఈరోజు మేము చంద్రబాబు నాయుడు జైల్లో ఉంటే ఆయన కోసం దీక్షలు చేశాం, జైలు పాలైనాం. మా ఇళ్ళ కాడికి వచ్చి పోలీసు వాళ్ళు అరెస్ట్ చేసుకొని బండిలో కూర్చోబెట్టుకుని పోతే అదే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన కోవట్లు ఈ పొద్దు నవీ నవీనారు ఆ రోజు. ఈ రోజు వాళ్ళని పెట్టుకొని పని చేపించుకోవాలని చూస్తావా? మీ తమ్ముడికి చెప్పాం, అయ్యా కోవట్లు ఉన్నారు మీ పార్టీలో మార్చండి అని చెప్పాం. రకరకాలుగా నాలుగురు మంది క్యాన్వాసింగ్ చేస్తున్నారు, ఒకరు ఒక క్యాన్వాసింగ్ చేస్తున్నారు. మీరు ఒకరు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్కి టికెట్ ఇచ్చిన పని చేయండి అంటారు. ప్రభాకర్ చౌదరి అనుచరులు పనిచేస్తున్నారు, ప్రభాకర్ చౌదరి అనుచరులతో మీరు పని చేయించుకుంటున్నారు. ఏ విధంగా అయితే నీ ఓటమిని కోరుకుంటున్నారో వాళ్ళతో నిన్ను పని చేయించుకోవాలనుకుంటున్నావు. నీకు ఇదే లాస్ట్ వార్నింగ్. పార్టీ కోసం పనిచేసిన వాళ్ళకు గుర్తించి పని చేయించుకుంటే చేయించుకో, లేదంటే ఈరోజు ఏదైతే ఏదైతే నువ్వు తీసుకున్న నిర్ణయము గతంలో వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు తీసుకుంటే నీకు కూడా బుద్ధి చెప్తామని చెప్పి దగ్గుపాటి వెంకటేశ్వరరావుకి వార్నింగ్ ఇస్తున్నాం.
చౌడయ్య గారు కలుపుకొని పొమ్మంటే అంటే డబ్బులు ఇచ్చి కలుపుకొని పోలేదనా మీ బాధ, లేకపోతే మిమ్మల్ని రెస్పెక్ట్ ఇవ్వలేదనా, మీకు గౌరవం ఇవ్వలేదనా, మీకు ఏదో తైలాలు అందలేదని ఏమనుకోవాలి దీన్ని?
మేము డబ్బు కోసం పనిచేసే వాళ్ళు కాదు. తెలుగుదేశం పార్టీలో ఉన్న బడుగు బలహీన వర్గాలకు చెందిన మాలాంటి వాళ్ళు పార్టీ కోసమే పనిచేస్తారు. వాళ్ళు ఇచ్చే రూపాయికి అర్ధ రూపాయికి ఆశపడి పనిచేసే వాళ్ళం కాదు. నిన్న కూడా అతను చెప్పాం, వాళ్ళ తమ్ముడు ఎవడో వచ్చే, అయ్యా మాకు డబ్బులు ఇవ్వద్దండి, మీరు ఎవరైతే గంటకు రెండు వందలు ఇచ్చుకొని తిప్పుకుంటున్నారు కదా వాళ్ళకి డబ్బులు ఇవ్వండి, మేము స్వచ్ఛందంగా తిరుగుతాము, తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తాము, మాకు కూడా పనిచేసిన వాళ్ళకు గుర్తించండి చెప్తున్నాం. మేము గతంలో తెలుగుదేశం పార్టీలో రెండు వేల నాలుగు నుండి అర్బన్ నియోజకవర్గంలో పనిచేస్తున్నాం. గతంలో సింగనమల నియోజకవర్గంలో పనిచేసిన వాళ్ళం. పార్టీ కోసం ఫ్యాక్షన్ పెట్టుకొని ఊర్లు ఇడిచి పొద్దు వలస వచ్చానందుకు అర్బన్ నియోజకవర్గంలో ఉన్నాం. మిగతా వాళ్ళలాగా పార్టీ కోసం డబ్బుల కోసం అమ్మడమైన వ్యక్తులం కాదు, నిజాయితీగా నిబద్ధతతో పార్టీ కోసం పనిచేస్తున్నాం. మీరు ఎవరికైతే డబ్బులు ఇచ్చి వాళ్ళు పనిచేస్తారు, వర్క్ చేయించుకుంటా అనుకుంటే చేసేవాళ్ళు దండిగా ముందు చేయించుకోండి. మేము నిజాయితీగా చంద్రబాబు నాయుడు కోసము సైకిల్ గుర్తుకు ఓపిడి ఓటేపిచ్చి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసేకి మేము ప్రయత్నం చేస్తాం.